Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ సూరారం కాలనీ పరిధిలోని శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గుమ్మడి శ్యామరావు వారి ఆధ్వర్యంలో TG24TV news ఛానల్ క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ఉంటూ ప్రతి సమస్యను ప్రజల సమస్యను అధికారులకు చేరవేస్తూ నిత్యం పనిచేస్తుంది అని TG24TV అని అన్నారు.
అదేవిధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ఛానల్ TG24TV news channel అని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీ వినాయక యువజన సంఘం అధ్యక్షులు శీలం వీరేందర్ కుమార్, జనరల్ సెక్రటరీ గుమ్మడి శ్యామరావు, ట్రెజరర్ వేణుగోపాల్, వైస్ ప్రెసిడెంట్ నరోత్తం రెడ్డి, కమిటీ సభ్యులు వెంకటేష్, సురేందర్, శ్రీకాంత్, వెంకటేష్, అరవింద్, మహేష్ యాదవ్, సాయి కుమార్, చేతన్ సాయి, అయ్యప్ప, శ్యామ్ రెడ్డి, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
TG24 channel వారు ప్రజలకు ప్రత్యేకంగా టీవీ నుంచి ఈ ఛానల్ వాళ్ళు మాకు శ్రీ వినాయక యువజన సంఘం తరఫున ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది మా యువజన సంఘము మండపం వద్దనే మేము ఆవిష్కరించడం జరుగుతుంది. మా ప్రెసిడెంట్ అయినటువంటి శీలం వీరేంద్ర కుమార్ చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించాము. ఈ యొక్క కార్యక్రమము మా చేతుల మీదుగా చేయించినటువంటి దివాకరణకు మా వినాయక యువజన సంఘం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
TG24 channel Quthbullapur మన దివాకరన్న గారు ఇన్ఛార్జ్. ఈ యొక్క TG24 కుత్బుల్లాపూర్లో అంచెలంచెలుగా ఎదుగుతూ రోజు ప్రజలందరి మన్ననలు పొందుతున్నది. అదేవిధంగా మంచి వార్తలు రాస్తూ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ప్రశ్నిస్తూ ఈ యొక్క TG24 చాలా షార్ట్ పీరియడ్లోనే అంచెలంచెలుగా ఎదిగి మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో సేవలు అందిస్తుంది. మా తరఫున ప్రత్యేకంగా TG24 ఏదైతే ఛానల్ అదేవిధంగా పత్రిక ఉందో వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా అన్నగారు దివాకర్ అన్న గారు కూడా ఈ యొక్క పిలవగానే అందుబాటులో అందరికి వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మా దగ్గరుండి చూసి మొత్తం అంతా తిలకించి వార్తలు ఇస్తారు. కాబట్టి మేము ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please do subscribe TG24TV.